రాష్ట్రమే కాదు, దేశంలో కష్టంతో ఉన్న ప్రతి గుండె కోరుకున్న నాయకత్వం పవన్ కళ్యాణ్ గారు.
రేపే మధ్యాహ్నం సాయంత్రం మధ్యాహ్నం సాయంత్రం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అబ్బాయికి నీరో శర్మ సమస్య వచ్చి బాధపడతా నేను జనసేన పార్టీ వాళ్ళని కార్యకర్తలకి నేను విన్నవించుకున్నాను. వాళ్ళందరూ స్పందించి ముందుగా నాకు ఒక వీల్ చైర్ అందజేశారు బాబుకి. తర్వాత ఈ మెడిటేషన్కి మెడిసిన్కి డబ్బులు కావాలంటే మా కిషోర్ అన్నగారు, మా నూనె మల్లికార్జునరావు, మన వెంకటేశ్వర అన్నగారు అందరూ కలుసుకొని ఆస్ట్రేలియా నుంచి క్వీన్స్లాండ్ జనసేన టీం వాళ్ళందరి సహకారంతో నా బిడ్డకి ఈరోజు ముప్పై వేల రూపాయల చెక్కు అందజేశారు. పేరు పేరున నా జనసేన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉంటాను.
అసలు ఏం రాలేదు.
బాబు స్కూల్కి వెళ్ళి వస్తా వస్తా వీళ్ళు పిల్లకాయలు ఆడుకుంటా పడిపోయారు. పడిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ చిన్న దెబ్బ తగిలింది. స్కూల్ ఫస్ట్ బాగా చదువుకుంటా ఉన్నాడు. ఆ దెబ్బ వల్ల నేను అర్థం చేసుకోలేదు, ఏం కాలేదని అట్టాగే గమ్ముగా అయిపోయాను నేను. కొన్ని రోజుల తర్వాత పిల్లోడికి మైండ్ కంప్లీట్ చేంజ్ అయిపోయింది. చేంజ్ అయిపోయిన తర్వాత మాట కూడా పోయింది, మాట కూడా లేదు ఇప్పుడు.
ఏం చదువుతున్నాడు?
ఎనిమిదో క్లాసు అప్పుడు పడిపోయేటప్పుడు ఎనిమిదో క్లాస్ చదువుకుంటున్నాడు. నేను ఎంతో కష్టపడ్డాను, ఉన్నాయన్నీ పోగొట్టుకున్నాను. పోగొట్టుకొని పద్నాలుగు లక్షల దాకా దాదాపు ఖర్చు పెట్టాను. హాస్పిటల్ తెలియక అనవసరంగా ఇక్కడ హాస్పిటల్కి పెట్టాను. డైరెక్ట్ కేరళకి వెళ్ళిన తర్వాత నా బిడ్డను లేపి కూర్చోపెట్టారు. దానికి సంబంధించిన వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. అన్నకి నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టున్నాను. అయితే ధైర్యాన్ని ఇచ్చారు, నువ్వు ముందు ఈ ట్రీట్మెంట్ కొనసాగించండి, భవిష్యత్తులో నీ బిడ్డకి ఇంకా ఏమన్నా అవసరమైతే ధైర్యంగా మాకు వచ్చి కలవండి, ఆ బిడ్డకి ఏం కావాలన్నా మేము చేస్తామని నాకు మాట ఇచ్చారు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రమే కాదు, దేశంలో కష్టంతో ఉన్న ప్రతి గుండె కోరుకున్న నాయకత్వం పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు నేను బాగుండాలి అనుకోకుండా నా తోటి పరివారం బాగుండాలి, నా గ్రామం బాగుండాలి, నా ఊరు బాగుండాలి అనే నాయకత్వాన్ని దేశానికి పరిచయం చేసింది Janasena party deputy C M Pawan Kalyan గారు. అంతర్జాతీయ అంధుల క్రికెట్లో అగ్రగామిగా నిలిచిన, దేశ పరువును కాపాడిన దీపికా గారి మాటల్లో నా కోసం కాదు నా తోటి వారి కోసం కూడా సహాయం చేయండి, మీరు చేస్తారు అని చెప్పిన విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని, రాజకీయ జవాబుదారీతనాన్ని గుర్తు చేస్తూ మనం నాయకత్వం తీసుకుంది ప్రజల బాగోగుల కోసం పని మనకు గుర్తు చేస్తూ పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. అదే స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ గత వారంలో జనసేన పార్టీ తరపున మన నరాల వ్యాధితో బాధపడుతున్న మొహిద్దీన్కి సైలాఫ్ గారి అబ్బాయి, ఆ గతంలో సైలాఫ్ గారు జనసేన పార్టీకి పనిచేయడం జరిగింది, వీల్ చైర్ని ఇవ్వడం జరిగింది. మెడికేషన్కి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకుంటాను, దాని మెడికేషన్కి నాకు డబ్బులు అవసరం అని మనల్ని అడగడం జరిగింది. జనసేన పార్టీ మద్దతుదారులు ఆస్ట్రేలియా క్వీన్స్లాండ్ నుంచి హేమ నాయుడు గారు, పవన్ అడప గారు, ఇందిరా గారు, మురళీ గారు, ప్రసాద్ పగడాల గారి ఆధ్వర్యంలో ఆ పిల్లోడికి ట్రీట్మెంట్కి అవసరమైన ముప్పై వేల రూపాయలు మేము సహాయం చేస్తామని ముందుకు రావడం జరిగింది. జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని ముందుకు నడిపిస్తూ మాకు చేతనైనంత సహాయం చేస్తున్నాం. రానున్న రోజుల్లో జనసేన పార్టీ నాయకత్వం పెరగాలని, వారి సేవాభవనం సేవాభావం డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత కూడా దేశంలో స్వాతంత్రం వచ్చిన అభివృద్ధి ఫలాలు అందని వారందరూ కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా ప్రజా పరిపాలన సాగాలని కోరుకుంటూ ఈ చెక్కును వారికి అందజేయడం జరిగింది. గతంలో కూడా అనేక ఆర్థిక సహాయాలు జనసేన నాయకులందరూ కలిసి చేయడం జరిగింది. ఈ సేవాభావాన్ని ముందుకు గుర్తు చేస్తూ ముఖ్యంగా నేను ఈరోజు ఒకటి గుర్తు చేయదలుచుకున్నాను. జనసేన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యూహంతో ఈరోజు రాజకీయాల్లోకి వచ్చారు. ఒక అధికారంలో ఒక పార్టీని నడపడం వేరు, గవర్నమెంట్లో మండడం ఉండడం వేరు. గవర్నమెంట్లో మనం ఉంటే ఏం సాధించవచ్చు అనేది ఈరోజు మనం చూడగలుగుతున్నాం. వేలాది కిలోమీటర్లు తండాల ప్రాంతాలకు కూడా రోడ్డు సదుపాయం కల్పిస్తూ, నాణ్యమైన భోజన సదుపాయాన్ని కల్పిస్తూ ఎంతో అభివృద్ధిని సాధిస్తున్నారు. మనందరం కూడా సంయమనం పాటించి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మనకి ఏం చెప్పారో దాన్ని పాటిస్తే సరిపోద్ది. ప్రత్యేకంగా మనం దీనికోసం పాటుపడాల్సిన అవసరం లేదు. ఆయన నాయకత్వాన్ని కళ్ళు మూసుకొని మనందరం కూడా బ్లైండ్గా పాటించాలి. జనసేన పార్టీని బలపరచాలి, జనసేన నాయకులను గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని మరొకసారి గుర్తు చేస్తూ ఈరోజు జనసేన నాయకులందరి సమక్షంలో ఈ చెక్కుని సైలాఫ్ గారికి అందజేస్తున్నాం.